హలో, హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పొలం వివరాలకు వెళ్తే ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా చంద్రశేఖరపురం మండలం కిందకు వస్తుంది ఈ ప్రాపర్టీ. టోటల్గా 17 ఎకరాలండి. టోటల్గా 17 ఎకరాలు. ఒక ఎకరా ధర వచ్చి రైతులు 15 లక్షలు చెప్తున్నారు. ఒకసారి ఈ వీడియో చూసి సైట్ విజిటింగ్ వచ్చి సైట్ కానీ ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ రైతు కాడ కూర్చొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చు. ఎందువల్లంటే గ్రీన్ ఫీల్డ్ హైవేకి ఆనుకొని ఉంటుంది ఈ ప్రాపర్టీ. చాలా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కూడా. విజయవాడ టు బెంగళూరు 6 లైన్ అండి ఇది. విజయవాడ టు బెంగళూరు 6 లైన్కి ఆనుకొని వస్తుందండి ఈ ప్రాపర్టీ మొత్తము. టోటల్గా 17 ఎకరాలండి. ఒక ఎకరా ధర వచ్చి రైతులు 15 లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. టైటిల్ అయితే క్లియర్ అండి, సింగిల్ ఓనరేను. 1B అడంగలో RHS copy, పట్టాదారు పాస్బుక్, A1 రిజిస్టర్లో లింక్ అయ్యి ఉంది. ఈసీ కూడా తీసుకున్నాము ఈ రీసెంట్గానే, బాగానే ఉంది. టైటిల్ అయితే బాగానే ఉందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా ఈ వీడియో చూడండి, బాగా మీకు అర్థమవుతుంది. చాలా బాగుంటుందండి. సాయిల్ కూడా రెడ్ సాయిల్. ఈ ల్యాండ్కి దగ్గరలో కూడా 4 లైన్ కూడా టచ్ అవుతుందండి, దగ్గరే వస్తుంది. ఒక పావు కిలోమీటర్ డిస్టెన్స్ అండి ఈ పొలంకి. మన సీతారాంపురం మండల హెడ్ క్వార్టర్స్ నుంచి 12 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది ఈ పొలంలోకి. చంద్రశేఖరపురం మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక 15 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది ఈ పొలంలోకి. విజయవాడ టు బెంగళూరు కమర్షియల్ ప్రాపర్టీ తీసుకున్న వాళ్ళకి చాలా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నానండి. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.